కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో రైతు స్వర్ణయుగం చూసిండు. కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తున్నది బీఆర్ఎస్ పార్టీ అంటే భారతీయ రైతు సమితి అని చెప్తుండే. భారతీయ రైతు సమితి అని బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు చూడని యొక్క స్కీమ్స్ అన్ని అమలు చేసి రైతుని రాజు చేసిన ఘనత ఈరోజు కేసీఆర్ గారికి దక్కుతుంది. ఆ రోజు ఒకసారి ఆలోచన చేయాలి. రైతు సొంత కాళ్ళ మీద నిల్చొని రారాజుగా బతుకున్న రైతునై ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో రైతు సొంత కాళ్ళ మీద కూడా నిల్చోలేని యొక్క పరిస్థితి దుస్థితికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? 15 ఆగస్టు లోపల రైతులకు సంపూర్ణంగా రుణమాఫీ అంతా చేస్తా అన్నాడు. ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు? అంత అయిపోయింది చేసేసిన అంటున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, నిజమే చెప్తున్నాడు ఆయన. అంత అయిపోయింది అంత చేసేసిన అంటే ఏంది అర్థం అనుకుంటారు? రైతులను అంతా ఖతం చేసేసినా అంత నాశనం చేసినా అని చెప్తున్నాడు ఆయన. నిజమే చెప్తున్నాడు ఆయన. రైతులు ఏ విధంగా అయితే భరోసాగా బతుకుతుండేనో కేసీఆర్ గారి యొక్క పరిపాలన రైతు భరోసాను తీసుకొచ్చి రైతు జోబులో పైసలే లేకుండా చేసి, రైతు ధైర్యమే లేకుండా చేసి రైతులను నాశనం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే ఈ కాంగ్రెస్ పార్టీని ఈ 10 నెలల రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనకే దక్కుతుందని ఆలోచన చేయండి. ఈ రోజు మీ అందరికీ రామన్న భరోసా నీకు వచ్చిండు. మీ అందరి తరఫున మేము కొట్లాడతాం, ధైర్యంగా ఉండండి చెప్పనీకి వచ్చిండు. నేను రెండే రెండు నిమిషాలు ముఖ్యమంత్రి గారు మొన్న మేడ్చల్లో మాట్లాడిన విషయాలు 2 నిమిషాలు మీ ముందర ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి గారు మొన్న మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మేడ్చల్కి వచ్చిండు. ఆయన పరిస్థితి చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తున్నదంటే, పెద్దగా వేదాంతం చదివిన ఒక పంతుల్ని పెళ్లి చేద్దాం రా అని పిలిచిర్రంట. పంతులు మంత్రాలు చెప్పంటే మైకిల్ జాక్సన్ పాటలు పాడిండంట ఆయన. అట్లున్నది రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలో రైతులు నాశనం అవుతున్నారు, యువకులు రోడ్ల మీద ఉన్నారు, మహిళలు పెన్షన్ లేక రోజంతా ప్రభుత్వాన్ని తిడుతున్నారు. దీని విషయాలు చెప్పు ముఖ్యమంత్రి అంటే ఆయన ఇవన్నీ పట్టించుకోను. కానీ రైతులకు ఆకలేస్తే హైడ్రా, మా మహిళలకు పెన్షన్లు కావాలంటే మూసి, నిరుద్యోగ సమస్య గురించి పట్టించుకో ముఖ్యమంత్రి అంటే నేను ఇల్లులే కూలగొడతా, ఇవేవి కూడా మాట్లాడాడు. ఆ పంతులు చేసినట్టు మంత్రాలు చెప్పమంటే ఈయన మైకిల్ జాక్సన్ పాటలు పాడినట్టున్నారు. ఏం చెప్పిండు ఆయన? బడా బడా ఫామ్ హౌస్ యొక్క డ్రైనేజ్ అంతా కూడా హిమాయత్ సాగర్ గండిపేటలో పోతున్నది, హైదరాబాద్ ఉన్న ప్రజలు ఆ గలీజ్ నీళ్ళు తాగాలని అడుగుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారేమో ఏ వాగు ఎక్కడ పోతున్నది, ఏ నది ఎక్కడ వారుతున్నది, ఏ చెరువు ఎక్కడ పోతున్నది అని సంపూర్ణ అవగాహన ఉండేది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి. అయితే మన దరిద్రం ఈ ముఖ్యమంత్రికి ఎవరి ఫామ్ హౌస్లు ఎవరి డ్రైనేజీలు ఏ చెరువులోకి పోతున్నాయి అని అవగాహన ఉన్న ముఖ్యమంత్రి ఈయన. గంత తేడా ఉన్నది ఆ ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి గారికి బహుశా అవగాహన లేనట్టున్నది. హిమాయత్ సాగర్ గండిపేటలకి బడా బడా బాబులు డ్రైనేజ్ ఏడిపోతున్నాయో మీకే తెలవాలి, మాకు తెలియదు. ఎందుకంటే మీకు డ్రైనేజీల పట్ల, మూసీ నదుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నది మీకు, మీకే తెలవాలి, మాకైతే ఐడియా లేదు. కానీ మీకు ఇంకో విషయం చెప్తా. 111 జియోలు ఉన్న 120 ఊర్లు, 5 లక్షలు ఉన్న జనాభా డ్రైనేజ్ ఇన్ని సంవత్సరాలు ఏడిపోతున్నది తెలుసా అని అడుగుతున్నా నేను. ఇన్ని సంవత్సరాలు 111 జియోలో ఉన్న ఊర్ల యొక్క డ్రైనేజ్ కానీ వ్యర్థాలే కానీ అవే హిమాయత్ సాగర్ గండిపేటలకు పోతున్నాయి. ఈ విషయం కేసీఆర్ గారికి బరాబర్ తెలుసు. అందుకే 111 జియో తీసేయాలా, ఈ ప్రాంతం జోనింగ్ చేసి ఆ ప్రాంతంలో ఉన్న డ్రైనేజ్ అంతా క్రమబద్ధీకరణ చేయాలని చెప్పి కేసీఆర్ గారు అంటే మీరేం చేస్తున్నారంటున్నా. ఒకటే తెలుస్తుంది ముఖ్యమంత్రి గారికి, కొత్తగా నేర్చిర్రు ఇప్పుడు సబితమ్మ నీ ముగ్గురు కొడుకులకి 3 ఫామ్ హౌస్లున్నాయి, దాని సంగతి ఏందని అడుగుతున్నాడు. పొద్దుగాల మా అమ్మ లేచి నాకు అడుగుతున్నది, అరే 3 ఫామ్ హౌస్లు ఎడగట్టినవరా అని నాకు అడుగుతున్నది. నేను చెప్పినా మా అమ్మ నాకు తెలియదు, బహుశా ముఖ్యమంత్రి గారు నా కోసం 3 ఫామ్ హౌస్లు ఏమైనా కట్టి గిఫ్టీనిగా తయారైడ పెట్టిండేమో అనుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు నాకున్న ఒకటే ఒక్క కొత్తిల్లు, అది మినహాయించి 3 గెస్ట్ హౌస్లు 3 ఫామ్ హౌస్లు ఏడున్నాయో మీ